అందరికీ నమస్తే, నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai i twenty Magna variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కార్ అండి, ఢిల్లీలో అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలు, ఇండియాలో ఎక్కడికైనా అమ్ముతానండి. ఏ స్టేట్కైనా ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కార్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు వచ్చి చూసుకొని తీసుకెళ్తా అంటే మీరు వచ్చి చూసుకొని తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నానండి. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన కార్ బజార్ ఉంది. Pvc Munna Vehicles అని యాభై కార్లు సేలింగ్ అయితే అక్కడ అయితే ఉన్నాయండి. మీరు అక్కడ కొనుక్కోవాలంటే అక్కడ కొనుక్కోవచ్చు. మీరు సేల్ చేసుకోవాలనుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయ్యి ఉంటే మాత్రం మీరు మా కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మీ కార్లో వీడియో తీసి అమ్మేసి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ తీసుకోవడం అయితే జరిగింది. Hyundai i twenty Magna variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదమూడు మోడల్, రెండు వేల ఇరవై ఎనిమిది దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగిందండి. పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ కారు రెండు వేల పదమూడు నుంచి ఇప్పుడు దాకా కూడా. అలాగే కండిషన్ విషయంలో ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉందండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. Mileage one litre petrol highway మీద పద్నాలుగు నుంచి పదిహేను మధ్యలో మైలేజ్ అయితే వచ్చింది. ఇది పెట్రోల్ కారు కాబట్టి ఈ కారుకి సిఎన్జి పెట్టుకుంటే, ఇప్పుడు పెట్రోల్ కార్లకు అందరూ కూడా సిఎన్జి పెట్టుకుంటారు. ఒకవేళ మీరు సిఎన్జి ఇన్స్టాల్ చేసుకుంటే మాత్రం దాదాపుగా ఈ కారు మైలేజ్ వచ్చేసి ఇరవై ఐదు దాకా మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది, స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదండి. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది, ఫ్లిప్ కీ అండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా రెడ్ కలర్ కార్ అండి, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారు బాడీ పరంగా ఇక అక్కడక్కడ స్క్రాచెస్ పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్ అండి. కాకపోతే ఏంటంటే చాలా అంటే చాలా జెన్యున్గా ఇక్కడ పెయింటింగ్ అయితే ఉంటుంది, చాలా నీట్గా అయితే ఉంటుంది. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది, కింద బాడీ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ కూడా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని అన్ని కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తాను. ఇదే ఫిక్స్డ్ రేటు రెండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. రెండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలకి అన్ని కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. అందులో ఎన్ఓసి ఇస్తాను కదా, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Hyundai i twenty Magna variant అండి. ఫ్రంట్ బానెట్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. పెట్రోల్ కారు, హెడ్ ల్యాంప్స్ ఒక ఎనభై శాతం ఉన్నాయి. అలాగే బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి.
కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ పర్ఫెక్ట్గా కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే సెంట్రల్ లాకింగ్ ఉందండి. కీ సింగిల్ కీ కీనే ఉంది. క్రేటాకు వచ్చే కీ అయితే దీనికైతే ఉందండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. భయ్యా డిక్కీ కోలో భయ్యా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్, అలాగే వెనకాల డిక్కీ బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై తొంభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. బానెట్ కోల భయ్య. సీట్ కవర్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం అయితే ఉన్నాయి. అలాగే కీ సింగిల్ కీ అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు, కారు స్టార్ట్ చేసి చూపిస్తాను. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నాయిస్ ఏం లేదు. అలాగే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, యాభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగిందండి కారు. చూసుకున్నట్లయితే చూడొచ్చండి ఒకసారి, రీడింగ్ వచ్చేసి యాభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. ఏసీ వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా స్మూత్గా అయితే పడుతున్నాయి. Five speed manual gear box అండి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. యాప్రాన్స్ రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బానెట్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్స్ అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ కూడా పెట్రోల్ ఇంజిన్ కాబట్టి ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. యాప్రాన్స్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. రెండు వేల పదమూడు car Hyundai i twenty Magna variant, యాభై నాలుగు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్టు రెండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలకి అన్ని కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బై, జై హింద్.